Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? బ్లౌజు కుడదామనుకున్నా కానీ బట్టలు వచ్చాయి, ఐరన్ బట్టలు చేసిన. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది, గోరువెచ్చటి నీళ్ళు తాగండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకైనా గోరువెచ్చటి నీళ్ళు కాసి వడబట్టి పిల్లలకి బాటిళ్ళలో స్కూళ్ళకి పంపించండి. ఎందుకంటే వర్షాకాలం కదా, జ్వరాలు రావడం జరుగుతాయి. అందుకనే చిన్నపిల్లలకి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు కాసి బాటిళ్ళల్లో పోసి స్కూల్కి పంపించండి పిల్లలకి. పెద్దవాళ్ళైనా కాసి నీళ్ళు తాగండి, ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది. ఏంటంటే కరోనా వచ్చిన వాళ్ళకి తొందరగా ఈ వాత వాతావరణం ఎఫెక్ట్ అవుతుంది. కరోనా వచ్చిన వాళ్ళు చాలామంది ఈ వాతావరణానికి సర్ది, జ్వరం, దగ్గు లాంటివి ఎక్కువ వస్తున్నాయి. చాలామంది జాగ్రత్తగా ఉండండి. కొంచెం పసుపు వేసుకొని వేడి నీళ్ళలో ఆవిరి పట్టుకుంటుండండి. ఇలా చేస్తుంటే సర్ది దగ్గు అనేది రాకుండా ఉంటుంది. సర్ది దగ్గు గురించి చిట్కా, పసుపు నీళ్ళు, వేడి నీళ్ళలో పసుపు వేసుకొని ఆవిరి పట్టుకోవాలి. అందులో జెండు బామ్ అయినా సరే, విక్స్ అయినా సరే వేసుకొని ఆవిరి పట్టుకుంటే సర్ది అనేది కొంచెం రిలీఫ్గా ఉంటుంది, తగ్గుతుంది సర్ది. ఇలా చేస్తుండండి. ఈ వాతావరణం విధంగా చల్లగా కరోనా వచ్చిన వాళ్ళకి చాలా తొందరగా ఎఫెక్ట్ అవుతుంది. అందుకని చెప్తున్నా ఫ్రెండ్స్, వేడి నీళ్ళు తాగండి. సర్ది జ్వరం ఏదైనా ఉంటే ఆవిరి పట్టుకోండి, టాబ్లెట్స్ వేసుకోండి. తిన్నారా ఫ్రెండ్స్? ఏం చే నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చీరలు పీకోకి ఫాల్కి వచ్చాయి, అర్జెంటు పీకో ఫాల్ అయితే వేస్తున్నా. ఏంటంటే ఇక అర్జెంట్ అన్నప్పుడు వేసేయాలి కదా, అందుకని వేస్తున్నా. నాలుగు చీరలు ఇచ్చారు, రెండు కావాలన్నందుకు వేస్తున్నా. Please support me friends, subscriber చేసుకోండి, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.